మిత్రులారా, యాజమాన్యం హెచ్ఆర్ఏని ఆపేస్తూ ఓ సర్క్యులర్ జారీ చేసింది. దీని ద్వారా వేలాది మంది బ్యాంకుల్లో లోన్లు తీసుకుని సొంత ఇల్లు కట్టుకున్న వాళ్ళంతా కూడా ఈఎంఐ కట్టేదానికి అవకాశం లేకుండా పోతా ఉంది. ఈ తప్పుడు నిర్ణయాల్ని నెల రోజుల క్రితం ఆదివారం నాడు మీటింగ్ పెట్టి అతుల్ భట్ గారు చెప్పి చేసినప్పుడే గుర్తింపు తెలియజేశాం. ఏమీ జరగవు, ఉత్తుత్తి నిర్ణయాలే, ఢిల్లీకి వెళ్ళి అమలు చేయరని చెప్పేసి మేము మేనేజ్మెంట్తో మాట్లాడమని చెప్పేసి గుర్తింపు నాయకులు చెప్పారు. ఆ రోజు పెక్స్ ఆరు పర్సెంట్ అధికారులు కట్ చేసినప్పుడే మనం మేల్కొని ఉంటే మందాక బండి వచ్చేది కాదు. ఇవాళ ఏడు కోట్ల రూపాయలు మిగల్చడం ద్వారా సంవత్సరానికి ఎనభై నాలుగు కోట్లు మిగులుతామని చెప్పేసి వీళ్ళు రాసిచ్చారు కాబట్టి సర్కులర్ వచ్చింది. దాంతో పాటుగా ఎల్టీఏ కూడా, ఎల్టీసీ, ఎల్ఎల్టీసీ, ఎల్టీఏ ప్రతి ఉద్యోగి కూడా బండికి సుమారు వెయ్యి రూపాయలు, కారుకు రెండు వేల రూపాయలు ఇచ్చే ఎల్టీఏని కూడా కట్ చేస్తున్నట్టుగా ఇచ్చారు. ఇది అత్యంత ప్రమాదకరం. ఉద్యోగుల తాలూకు హక్కులను కట్ చేస్తూ బలవంతాన వీళ్ళని ఇతర ప్లాంట్కి పంపించేదానికోసం పనిచేస్తా ఉన్నారు. బలవంతాన వీళ్ళని ఉద్యోగాల నుంచి వీఆర్ఎస్ పెట్టి బయటికి పోవడం కోసం పనిచేస్తా ఉన్నారు. దీనికి ఇమీడియట్ గా గుర్తింపు కలగ చేసుకుని దీన్ని యాక్షన్ ప్లాన్ కి దిగాలని చెప్పేసి స్టేట్ డిమాండ్ చేస్తా ఉన్నాం.